వారి రీతిగా తిరి పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లివిందు చేసిన రాజును పోలియున్నది ఆ పెండి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానులకు పోయి కాగా అతడు ఇదిగో నా విందు సిద్దపరచి ఉన్నాను ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి అంతయు సిద్దముగా ఉన్నది పెండి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తకమునకును వెళ్లి తక్కిన వారు అతని దాసులను పట్టుకుని అవమానపరిచి చంపిరి కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగలబెట్టించెను అప్పుడతడు పెండ్లి విందు సిద్దముగా గాని పిలువబడిన వారు పాత్రులు కారు గనక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారినందరినీ పెళ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పాను ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమ కనబడిన వారిన పోగు చేసి గనక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లి నిండాను రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రములు ధరించుకొనని ఒకని చూచి స్నేహితుడా పెండి వస్త్రము లేక ఇక్కడికి ఎలా వచ్చితివని అడుగగా వాడు మౌని అయ్యుండెను అంతట రాజు విని కాళ్లు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయి అక్కడ ఏడుపును పండ్లు ఉండునని పరిచారకులతో చెప్పాను కాగా పిలువబడిన వారు అనేకులు ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పాను అప్పుడు పరిశీయులు వెళ్లి మాటలలో ఆయనను చిక్కపరచవలనని ఆలోచన చేయొచ్చు బోధకుడా నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గం సత్యముగా బోధించుచున్నావనియూ నీవు ఎవరిని లక్ష్యపెట్టవనియూ మాటము లేనివాడవనియూ ఎరుగుదుము నీకేమి తోచుచున్నది కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా మాతో చెప్పుమని అడుగుటకు హెరోదీయులతో కూడా తమ శిష్యులను ఆయన యుద్దకు యేసు వారి చెడుతనమిరిగి వేషదారులారా నన్నెందుకు శోధించుచున్నారు పన్నురూక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారాయన యుద్ధకు ఒక దీనారము తెచ్చి అప్పుడు ఆయన ఈ రూపమును ఎవరివని వారిని అడిగగా వారు కైసరువనివి అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికి చెల్లించుడవి అని వారితో చెప్పాను వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్లిపోయి పునరుత్నము లేదని చెప్పి సద్దూకయ్యలు ఆ దినమున ఆయన యుతకు వచ్చి బోధకుడా ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెళ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగజేయవాలని మోసే చెప్పాను మాలో ఏడుగురు సహోదరులుండి మొదటివాడు పెళ్లి చేసుకుని చనిపోయాను అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకున్నాను రెండవ వాడును మూడవ వాడును ఏడవ వాని వరకు అందరూ అలాగే జరిగించి అందరి వెనుక ఆ స్త్రీ చనిపోయాను పునరుత్నమందు ఈ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును ఆమె వీరందరికీ భార్యగా ఉండే గదా అని ఆయనను అడిగింది అందుకు యేసు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరపడుచున్నారు పునరుత్నమందు ఎవరునూ పెళ్లి చేసుకున్నారు పెళ్లికి వారు పరలోకమందున్న దూతల వలె మృతుల పునరుత్నమును గూర్చి నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడనయున్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పాను జనులది విని ఆయన బోధకాశ్చర్యపడి ఆయన సద్దుకైల నోరు ముయించెనని పరిశైలు విని కూడివచ్చి వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించు బోధకుడా ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఏదని అడిగాను అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెన దయే ఇది ముఖ్యమైనదియు మొదటిదియు నైన ఆజ్ఞ నిన్నువలే నీ పొరుగువాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే ఈ రెండు ఆజ్ఞలు ప్రవక్తలకును ప్రవక్తలకు ఉన్నవని అతనితో చెప్పాను ఒకప్పుడు పరిశైలు కూడియుండగా యేసు వారిని చూచి క్రీస్తును గూర్చి మీకేమి తోచున్నది ఆయన యవని కుమారుడిని అడిగెను వారు ఆయన దావీదు కుమారుడని చెప్పి అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభు అని ఆత్మవలన ఏల చెప్పుచున్నాడు దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన యెడల ఆయన ఈలాగూ అతనికి కుమారుడగనని వారిని అడగగా ఎవడునూ మారుమాట చెప్పలేకపోయాను మరియు ఆ దినము నుండి ఎవడునూ ఆయనను ఒక ప్రశ్నయు అడగ తెగింపలేదు